హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాళైతే మనము హోల్‌సేల్ స్టీల్ షాప్స్‌కొచ్చామండి. ఇప్పుడు మామూలుగా విజయవాడ ఏరియాలో ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే వన్ టౌన్ వెళ్ళి అక్కడ ఏదైనా ఫంక్షన్స్‌కి రిటర్న్ గిఫ్ట్స్ చూసుకునేవారు కదా! ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి రీసెంట్‌గా ఆటోనగర్ గేట్ దగ్గర స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ స్టార్ట్ చేశారండి. చాలా వరకు ఐటెమ్స్ మనకి లోకల్‌గా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు విజయవాడ ఏరియాలో. కొన్ని బయట బ్రాండెడ్‌వి బయట నుంచి వచ్చేవి కూడా వీళ్ళ దగ్గర ఉంటున్నాయండి. హోల్‌సేలర్స్ అనమాట. మీరు కొన్ని తక్కువ పీసెస్ అయినా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ తీసుకునేటప్పుడు మీకు డెఫినెట్‌లీ మీకు మార్జిన్స్ డిఫరెన్స్ వస్తాయండి. ఇలాంటి చోటుకొచ్చి ఒకసారి ఎక్స్‌ప్లోర్ చేసుకుంటే మనకి ప్రైస్ రీజనబుల్‌గా పడుతుందండి. నేనైతే మా ఇంట్లో ఒక అకేషన్‌కి నేను ఇవ్వాల్సొచ్చి ఇక్కడికొచ్చామండి షాపింగ్‌కి. మీరు కూడా మాతోటి షాప్ చేసి ఎలా ఉందో చూడండి. ఈ బాక్స్ అయితే వెయిట్ అది లుక్ కూడా బావుందండి. ప్రైస్ ఎంత పడుతుందమ్మా అని అడిగితే ఒక 200 దాకా పడుతుందండి అని అన్నారు. మేమైతే ఇంకా కొన్ని ఆప్షన్స్ అయితే ఎక్స్‌ప్లోర్ చేయాలని అనుకున్నాము. క్వాలిటీ బావుంది. కొంచెం క్వాలిటీ బావుండాలి.
20 కేజీ వెన్న చెట్టు చూపించమని రెండో నెంబరు క్వాలిటీలో అడుగుతున్నారు. వెన్న చెట్టు ఒకటి ఉంది కదా,
ఇది సెట్టా అండి?
సింగిల్ కూడా వస్తుంది, టైం కావాలి.
కదా! మీరే మ్యానుఫ్యాక్చరింగా అండి? ఓకే. మీరు ఎన్ని మినిమమ్ పీసులు ఇంత అని ఏమైనా ఉంటుందా?
50 పైనే.
50 పైన అయితేనే చేస్తారు.
50 పైన.
ఇదివరకు అంతా వన్ టౌన్ వెళ్ళేవారు కదా!
ఇప్పుడు అన్ని కంపెనీస్ వచ్చినాయి కదండి ఇక్కడ.
ఓకే.
దానివల్ల ఏంటంటే ప్రైస్ మీకు తక్కువ పడుతుంది.
అక్కడికంటే తక్కువ పడుతుందా?
తక్కువ పడుతుంది.
ఓకే. మీరే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా విజయవాడలోనే చేస్తారా?
ఇక్కడ విజయవాడ ఇక్కడ ఆటోనగర్లోనే తయారవుతుంది.
ఇప్పుడు స్టీల్ ఇవన్నీ కూడా ఆటోనగర్‌లో తయారు చేస్తున్నారు.
ఆటోనగర్ తయారు ఆ మోడల్ ఒకటి
ఓహో! బావుందండి. ఇది కూడా బావుందండి. ఇది ఎంత పడతదండి?
230 రూపీస్ పడుతుంది.
230. థిక్‌నెస్ ఉంది కొంచెం. ఇంకా కొంచెం థిక్‌గా వస్తాయి.
ఇంకా రాదు.
ఇంకా రాదు. ఓకే.
ఈ బాక్స్ అయితే గనక మనకి 230 రూపీస్ పడుతుందన్నారండి. కొంచెం మందంగా బాగుందండి. నేను ఇలానే పాలు కాసుకునే గిన్నె ఎవ్రీడే వాడుకునే ఉన్నాయా అని కూడా అడిగానండి. కొంచెం పలచగా దాంట్లో చూపించారు. ఇదైతే మాత్రం కొంచెం థిక్‌గా బాగుందండి. మందంగా మన్నేలాగా ఉంది. మనం గిఫ్టింగ్ ఇచ్చినా కొన్ని రోజులు వాడుకునేలాగా అనిపించింది ఇదైతే.
2 piece set 280 rupees. Okay. Nice.
ఈ గిన్నె అయితే 250 రూపీస్ పడుతుందంటండి. చక్కగా మందంగా బాగుందండి. సెట్ లాగా వస్తుందా అంటే కాదు, సింగిల్ పీస్ అన్నారు. పాలు కాసుకోవడానికి వాటికి కూడా బాగుంటుందండి. ఇదైతే 3 లీటర్స్ అంటండి. ఇదైతే 280 రూపీస్ పడుతుందంటండి ఈ గిన్నె అయితే. బాగుంది కదా.
ఇది
280 రూపీస్.
ఇది కూడా మనకి పాలు కాసుకోవడానికి అలాగా బావుందండి. 280 రూపీస్ అయితే. ఇది కూడా నాకు నచ్చిందండి.
ఎన్ని లీటర్స్ అండి ఇది?
1 kg
1 KG. Okay.
Roughness అయితే లేదు, ఫినిషింగ్ అలా అంతే, బీడింగ్ లేకుండా సాదా ఇచ్చారు అంతే.
ఇదైతే
250.
230 రేట్ పడుతుంది
స్టాండర్డ్గా క్వాలిటీ.
ఈ గిన్నె అయితే బావుందండి చూడ్డానికంతా. 130 రూపీస్ పల్చగా ఉందండి. పాలు కాసుకోవడానికి బానే ఉంటుంది కానీ, కొంచెం మరీ పలసగా అనిపించి ఇది అయితే పిక్ చేసుకోలేదండి. చూడ్డానికి మాత్రం బావుంది.
ఇదైతే
ఆ మోడల్ రావట్లేదు మేడం గారు, ఇంపోర్టెడ్ మోడల్.
ఈ మోడల్ రావట్లేదు.
ఈ గిన్నె కూడా బావుందండి. మందంగా బావుంది. 250 అట్లా పడుతుందంటండి. మనం ఏదైనా కూర అట్లా పెట్టడానికి కానీ, వండడానికి కూడా బానే ఉందండి. ఈ గిన్నె ఒకటి చూడ్డానికి బావుందండి. కొంచెం పల్చగా లైట్ వెయిట్‌లో ఉంది. ప్రైజు మీకు 150లో అట్లా వస్తుందండి. కొంచెం మన్నేలా ఉంటే బెటర్ అని మేమైతే ఇది పిక్ చేయలే. చూడ్డానికి మాత్రం చాలా బావుందండి ఈ బాక్స్ కూడా. ఈ గిన్నె కూడా మనకి 250 అట్లా ఉందండి. సిమిలర్ డిజైన్స్‌లో డిఫరెంట్ క్వాలిటీ బట్టి ప్రైస్ కూడా మారుతూ ఉందండి. ఆ ఫినిషు చుట్టూ ఉన్న డిజైన్ ఉంది కదా! దాన్ని బట్టి కూడా మనకి ప్రైస్ మారుతూ ఉంటుందండి. ఇది కూడా 250 రేంజ్‌లో అయితే మనకి మంచివి ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇదైతే
285 రూపీస్ పడుతుంది.
285 మిక్కీ మౌస్ ఉన్నది.
300 రూపీస్.
దాంట్లో ఇది చిన్నదా?
చిన్న సైజ్.
కొంచెం చిన్న సైజా?
No no no.
చిన్నదైతే పెద్ద
230.
230, 300.
230, ఇది కొంచెం ఇది
300.
అంత డిఫరెన్స్ ఉంది.
300. కొంచెమే కదా డిఫరెన్స్, ఎందుకంటే
ఆ!
వెయిట్ చాలా డిఫరెన్స్ ఉంది.
వెయిట్ డిఫరెన్స్ వల్ల ప్రైస్ డిఫరెన్స్.
వెయిట్ డిఫరెన్స్.
హ్మ్.
ఇదైతే 300,
300 బాగుంటుంది చూడండి, బడ్జెట్
ఇది 230.
హ్మ్. ఇదైనా బానే ఉంది కొంచెం పెద్దగా.
4.
ఈ బాక్స్‌లో అయితే 2 పీస్ సెట్టు 260 రూపాయలు పడుతుందంటండి. సేమ్ సైజ్ బాక్సెస్ 2 వస్తాయన్నమాట సెట్.
పడుతుందండి.
130 రూపీస్.
లైట్ కొంచెం వెయిట్లో వస్తుందా ఇది?
ఆ మోడల్
ఓకే.
కూడా వస్తాయి బయట.
ఇవైతేనా?
బయట షాపులు లైట్ వెయిట్ వస్తాయి, లో గ్రేడ్ అండి.
150 కానీ లైట్ వెయిట్ ఇది. 150 లో గ్రేడ్, 130 లో గ్రేడ్.
కూడా 1 పంపించే అది కూడా మనకి స్పెషాలిటీ ఉంది.
ఓకే.
ఇక్కడ ఆఫీస్ వరకు వస్తాయి. ఆఫీస్ నుంచి మీరు తీసుకోవాలి.
ఒకవేళ
మా షాప్ నేమ్ పెట్టి పెడతాం.
సో, వాట్సాప్‌లో కాల్ చేసినా మీరు అకామిడేట్ చేస్తారా?
ఓకే. ఆ! ఓకే.
ఓకే. ఎక్కడికైనా మీరు ఆంధ్రాలో ఎక్కడైనా ట్రాన్స్‌పోర్ట్ చేస్తారు.
ఆ! పంపిస్తాను ఎక్కడికైనా. అంటే ఇవాళ మార్నింగ్ 1000 పీస్ బిందెలు కన్ఫర్మ్ అయింది. తిరువూరు పంపించాలి.
ఓకే. సో, మీరు పంపిస్తారు.
ఆ!
షిప్పింగ్ చార్జెస్ ఉంటాయి.
వాళ్ళు అక్కడ ఆన్‌లైన్ పేమెంట్ చేస్తే మనం ట్రాన్స్‌పోర్ట్ ద్వారా పంపిస్తాం.
ఓకే అండి. అండ్
మాకేంటంటే 1 are 2 days time ఇస్తే ఒకరోజు ముందుగానే వాళ్ళకి.
ఆ! మీకు క్యాటలాగ్ లాగా ఆన్‌లైన్ ఉంటుందా?
లేదు. ఏంటంటే మోడల్స్ వీడియో కాల్స్ పెట్టడం.
వీడియో కాల్‌లో చూపిస్తారు.
ఎప్పటికప్పుడు అప్‌డేటెడ్‌గా మోడల్స్ ఉంటాయి.
ఆ!
మారుతా ఉంటాయి. న్యూ మోడల్స్ ఉన్న దాన్ని బట్టి కస్టమర్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే వీడియోస్ పెడతాం.
అలాగేనండి.
ఓకేనా?
యాహ్! Thank you అండి.
Thank you. Thank you అండి.
Thanks అండి. అదే లైన్‌లో చాలా స్టీల్ షాప్స్ ఉన్నాయండి. మేమైతే ఇంకొక షాపుకి కూడా వెళ్ళి ఎక్స్‌ప్లోర్ చేశామండి. మాకు కావాల్సిన పీసెస్ రీజనబుల్‌గా ఎక్కడొస్తుందని చూస్తూ ఉంటే, ఫైనల్లీ ఈ షాప్‌లో అయితే మేము ఒక బాక్స్ లాంటిది నచ్చిందండి. ఒకసారి షాప్ అంతా గూడా మనం ఎక్స్‌ప్లోర్ చేద్దామండి. మాతో పాటు మీరు కూడా చూడండి ఐటెమ్స్ అవన్నీ గూడా. వీళ్ళ దగ్గర ఏంటి అడిషనల్ ఏంటంటే ఇత్తడి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా వీళ్ళకి తెనాలిలో ఉందంటండి. సో, వాళ్ళ దగ్గర ఇత్తడి కలెక్షన్ గూడా ఆప్షన్స్ ఎక్కువున్నాయి ఈ షాప్‌లో. సో, మీరొకసారి మాతో పాటు ఎక్స్‌ప్లోర్ చేయండి, చూడండి.
1500 పడుతుంది. కాకపోతే సైజెస్ 3 డిఫరెంట్ సైజెస్ వస్తాయి.
3 పీస్ సెట్ 1500 పడుతుంది.
3 different sizes.
Okay.
అయితే ఇండక్షన్లో కూడా.
ఇది ఇండక్షన్ బేస్ ఉన్నదండి. మనం అంటే ఇప్పుడు కుక్ చేసుకోవచ్చు, సర్వ్ చేయడానికి కూడా స్టీల్‌వి బానే ఉన్నాయండి. ఇండక్షన్ బేస్‌లో కూడా ఆప్షన్స్ చాలానే ఉన్నాయండి. ఈ 3 పీస్ సెట్ లాగానే మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇత్తడి, రాగి కూడా ఉన్నాయి. ఇది కడాయా?
27 27.
ఎంత పడతదమ్మా? మాడిపోతదా స్టీల్‌ది?
మాడదు మేడం.
ఎంత పడతదండి ఇది? ఓకే. మాకు కొంచెం బడ్జెట్‌లో కావాలి.
ఇదైతే చిన్నగా ఉంది కదా, ఇది కూడా సెట్ అండి ఇది.
లేదండి, మీరు సెట్గా ఉంటే మళ్ళీ మీకు ఏది కావాలి.
ఓ.
ఇది ఇంట్లో వాడుకునే.
నాకు ఈ ఐటెమ్ కూడా కొంచెం నచ్చిందండి. మనము ఒకవేళ గిఫ్టింగ్ ఎఫోర్డ్ చేయగలిగితే ఇలాంటి సెట్‌లాగా ఇవ్వచ్చు, విడివిడిగా ఇవ్వచ్చు. ఇంట్లోకైనా కూడా తీసుకోవడానికి క్వాలిటీ బావుందండి. వెయిట్ అదంతా కూడా మన్నేలా ఉంది.
ఐటమ్స్ అన్ని మీరు మీ షాప్లో మ్యానుఫ్యాక్చరింగ్ అండి?
వీళ్ళ దగ్గరే కొన్ని ఇత్తడి సామాను కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతాయంటండి. ఆయన చూపిస్తా ఉన్నారు. మనము ఇత్తడి సామాను వాడేటప్పుడు మాత్రం కళాయి వేసి, కళాయి ఉన్నప్పుడు వాడుకోవాలండి.
ఓకే. బిందులు ఇవన్నీ మీరు మ్యానుఫ్యాక్చరింగ్.
ఈ కళాయి లేకపోతే కుకింగ్ అయిపోగానే తీసి వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి.
మామూలుగా ఇత్తడి దాంట్లో కళాయి. ఓకే.
కానీ దాంట్లోనే మాత్రం మనం ఫుడ్ వండేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు.
235?
కళాయి లేకపోతే మాత్రం అదొకటి చూసుకోండి.
రౌండ్ కాకుండా
ఈ బాక్సెస్ కూడా మేము చూస్తూ ఉన్నామండి.
75. దీంట్లో మూడు రకాలు ఉన్నాయి.
ఓకే.
లేజర్ డిజైన్ కూడా
అది 178. ఇది?
175. వద్దు.
ఈ కలర్ఫుల్ డబ్బాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా చూడ్డానికి బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ ఉందండి. అంటే ఇప్పుడు పప్పులు అలాంటివి మనం ప్యాంట్రీలో ఇట్లా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. పెద్దదైతే 190 అట్లా పడిందండి. కానీ చాలా పల్చగా ఉందండి.
అక్కడ ఎదురుగా రౌండ్ ఉంది కదా టమాటా.
ఇదైతే? ఇదైతేనండి?
అది 250 పడుతుంది. 280 లేండి, 250.
ఇది కాదురా.
ఇవైతే 250, 285, 255 అట్లా చెప్తున్నారండి.
ఇది?
అది 180 అండి. చూసినప్పుడు నీకేమవుతుంది?
బానే ఉంది.
ఏం కాదు, మా దాంట్లో పగిలిపోయే లేవు.
ఓన్లీ.
రైస్కి కర్రీస్కి బాగుంటుంది.
క్వాలిటీ కూడా
10. ఇది 180.
మీకు ఏది కావాలో పనిలో ఉంది అది మటుకి.
మనం ఏమైనా పీసెస్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే పేర్లు కూడా వేస్తారంటండి. దానికి అడిషనల్గా ఎటువంటి ఛార్జెస్ ఉండవు పేర్లు వేసినందుకు అని అన్నారు. మీ అకేషన్ బట్టి మీరు ఆ డీటెయిల్స్ చెప్తే వాళ్ళు వాటిని ప్రింట్ చేసి మనకి 1 డే 2 డేస్లో ఇచ్చేస్తారండి.
సో, ఇత్తడి సామాను అవన్నీ కూడా ఇక్కడ లోకల్‌గానే మ్యానుఫ్యాక్చర్ చేస్తారండి విజయవాడలో?
లేదండి, నాది మ్యానుఫ్యాక్చరింగ్ తెనాలి యూనిట్.
తెనాలిలో చేస్తారా? ఓహ్! ఓకే. ఓకే.
ఇత్తడి మ్యానుఫ్యాక్చరింగ్
అక్కడ ఉందండి యూనిట్.
తత్మయన్ని ఏమన్నా మనం వేరే కంపెనీతో టైఅప్.
ఓకే. స్టీల్ అంతా కూడా టై అప్స్‌తో ఉన్నాయి. ఇక్కడ ఆటోనగర్‌లో స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జరుగుతుందా?
ఇక్కడ కొన్ని ఐటమే తయారవుతుందండి. ఎవరికి తయారైనా కొన్ని ఐటమే తయారవుతుంది.
ఓకే.
అన్నీ తత్మ వాళ్ళు అందరూ వేరే కంపెనీతో టైఅప్ అని.
ఓకే.
ఎవరన్నా చెప్పినా నేను మొత్తం తయారు చేస్తానంటే అది వేరే సెకండ్ రేట్
అంతేనా? ఓకే. బావుందండి.
ఇస్తామండి.
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఇస్తారు. అండ్ ఎక్కడికైనా షిప్పింగ్ చేయాలంటే ఔట్ ఆఫ్ సిటీ అలా ఎలా మేనేజ్ చేస్తారు?
అంటే మేము ట్రాన్స్పోర్ట్ బుక్ చేస్తాం
మీరు బుక్ చేస్తారు ట్రాన్స్‌పోర్ట్‌కి. దానికి చార్జెస్ ఉంటాయి.
అంతే.
ఓకే. Thank you అండి. ఇవన్నీ గిఫ్ట్ ఐటెమ్స్ అండి. చూడండి, ఏదన్నా నచ్చితే కాంటాక్ట్ చేస్తే ప్రైస్ ఉంటది.
వీళ్ళ దగ్గర క్యాన్స్ లాంటివి, ఇలా కలర్‌ఫుల్ డబ్బాలు, పెద్ద పెద్దవి సారీకి పంపిస్తా ఉంటాం కదండీ! అట్లాంటి స్టీల్ డబ్బాలు, ఇత్తడివి కూడా ఉన్నాయండి. పెద్ద గిన్నెలు లాంటివి అలాంటివి కూడా చాలానే కలెక్షన్ ఉందండి.
బాక్స్లో ఉంది ఒకసారి.
వీళ్ళ దగ్గర అల్యూమినియం దాకలు అలాంటి పులుసు పెట్టుకునే దాకలు లాంటివి అలాంటివి కూడా ఉన్నాయండి. అల్యూమినియం చాలా లిమిటెడ్‌గా ఉన్నాయండి.
ఇత్తడి, స్టీల్‌లో మాత్రం వీళ్ళ దగ్గర ఆప్షన్స్ మంచిగా
ఉన్నాయండి. ఇత్తడి బిందెలు ఇలాగా మనం పొంగల్ పెట్టుకునే గిన్నెలు, అన్నం వండుకోవడానికి, అలాగే ఇత్తడి పాత్రలైతే చాలానే ఉన్నాయండి. చిన్న చిన్న గిన్నెలు, గరెట్లు అలాంటివి కూడా ఉన్నాయండి. క్యారేజీలు కూడా ఉన్నాయండి. గిఫ్ట్‌కి ఇవ్వాలంటే కూడా ఇవ్వగలిగిన క్వాంటిటీ వీళ్ళు అకామిడేట్ చేయగలుగుతున్నారండి. మీకేమైనా నచ్చితే వాళ్ళకి రీచ్ అవుట్ అవ్వండి. మీరు వాట్సాప్ కాల్‌లో మీకు కావాల్సినవి చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి.
ఈ 2 సెట్లు కూడా induction based cookware plus serveware combination అండి. ఇవేంటంటే గిన్నెలు ఇవంతానేమో కొంచెం లైట్ వెయిట్‌లో ఉన్నాయండి. మూతలు వాళ్ళు సెట్ చేశారంట ఆ పక్క సెట్‌కి. ఈ రెడ్ స్టిక్కర్ ఉన్నది మాత్రం మూతలతో సహా వచ్చిందండి. మంచి వెయిట్ అదంతా కూడా చాలా బాగుందండి ఇది. దీనికి యాక్చువల్లీ ఇన్‌బిల్ట్ ఇండక్షన్ బేస్డ్ ఉంటదంట. కొన్ని ఏంటంటే మనకి ఇండక్షన్ బేస్డ్ అవుట్ సైడ్ వస్తే ఓవర్ హీట్ చేస్తే ఒక్కొక్కసారి కింద పార్ట్ ఊడిపోవడం అట్లాంటి ఎక్స్‌పీరియన్సెస్ ఉన్నాయండి.
మా తమ్ముడు వాళ్ళకి అలా ఒక సెట్ అలా అయిందంటండి.
సో, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇండక్షన్ బేస్డ్ ఇన్‌బిల్ట్ ఉన్నది తీసుకుంటే బెటర్ అక్క అని చెప్పారు. ప్రైస్ కొంచెము మీకు 12,000 టు
అట్లా చెప్తున్నారు కానీ మీరైతే ఏం తీసుకున్నా బార్గెనింగ్ ట్రై చేయండి. బల్క్‌లో తీసుకున్నప్పుడు డెఫినెట్‌లీ మీకు బార్గెనింగ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ సెట్టు ఆల్మోస్ట్ మనకి 7 కేజీస్ అట్లా పడిందండి. మీ ఇంట్లో వరకు తీసుకుందామని చూసాము. క్వాలిటీ బాగుంది, అందువల్ల ఆ ప్రైస్ అనుకుంటా. ప్లాస్టిక్‌లో కూడా ఐటమ్స్ ఉన్నాయండి. మీరు కాంటాక్ట్ చేసి మీకు నచ్చినవి చూపితే వాళ్ళు చూపిస్తారండి. Please like, share and subscribe our channel అండి. Thank you.